మొత్తానికి బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో పూర్తి చేసుకొని ఫైనల్గా అయితే అర్జున్ అంబటి, అమర్దీప్ చేరుకుంటారు. ఇక వారిద్దరిలో ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం ఎవరికి ఇవ్వాలి అనే విషయం అయితే కంటెస్టెంట్స్ డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే ఫైనల్గా అర్జున్ అంబటి ఎంచుకోవడంతో అమర్దీప్ అయితే ఫుల్గా ఫైర్ అవుతాడు. ఒరే నువ్వు ఇక్కడ అన్ని అర్జున్ దగ్గర మార్కులు కొట్టేయడానికే కదా ఇవన్నీ చేస్తున్నావు అంటే ఇంకా ఎవరైతే పూర్తిగా ఆర్గ్యూ చేస్తూ వస్తాడో అమర్పై. ఇక అమర్ ఎప్పుడూలానే ఇప్పుడు కూడా ఫుల్ హైపర్ అయిపోతే ఇక్కడ నుండి వెళ్ళు, నీ లైన్లో కూర్చో అని చెప్తాడు. నేనెందుకు నీ మాట వినాలి అంటే I'm captain of the house, నేను ఇక్కడ కెప్టెన్ని, మీరు నా మాట వినాలి అంటూ ఫుల్గా అరుస్తూ రచ్చరచ్చ చేస్తున్నాడు. నేను కెప్టెన్ని, నా మాట వినాలి అంటుంటే ఆఖరికి శోభా ప్రియాంకలు కూడా అమర్దీప్ ప్రవర్తన చూసి షాక్ అవుతూ ఉన్నారు. కెప్టెన్ అయితే మాట వినాలా, అసలు అమర్ ఎప్పుడేం మాట్లాడతాడు, ఎలా ఉంటాడు అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు కూడా అమర్ అదే చేశాడనే చెప్పుకోవచ్చు. అమర్ ఆవేశానికి హద్దులు లేకుండా పోతున్నాయి. అయితే ఫైనల్గా అయితే అర్జున్ అంబాటికి ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం అయితే దొరుకుతుంది.